ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది కూటమి ప్రభుత్వం. విద్యాశాఖను నడిపించడం చాలా కష్టమని ఎంతో మంది చెప్పినా ఆ హెచ్చరికలను సవాలుగా తీసుకొని ఆ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన టీడీపీ యువనేత nara lokesh ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్పై తనదైన ముద్ర వేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ స్కూల్స్ని మించిన మౌలిక సదుపాయాలు కల్పించడానికి చర్యలు చేపట్టారు. అమరావతి రాజధాని ప్రాంతంలోని నిడమర్రు జిల్లా పరిషత్ హై స్కూల్ని ఇంటర్నేషనల్ లెవెల్ మోడల్ స్కూల్గా అభివృద్ధి చేస్తున్నారు. మంత్రి లోకేష్ ఆదేశాలతో నిడమర్రు జెడ్పీహెచ్ స్కూల్ రూపురేఖలు మారిపోతున్నాయి. ఐదు ఎకరాల సువిశాల ప్రాంగణంలో కొత్త క్యాంపస్ నిర్మిస్తున్నారు. మొత్తం పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో పాఠశాలలో సకల సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తున్నారు. Indoor stadium, science lab, amphitheatre, swimming pool వంటి మౌలిక వసతుల నిర్మాణాలు ప్రస్తుతం చివరి దశలో ఉన్నాయి. అంతర్జాతీయ స్థాయిలో విద్యాబోధన అందించడంతో పాటు విద్యార్థుల ఆసక్తులను బట్టి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కు ప్రాధాన్యమిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో మోడల్ స్కూల్కి ప్రజల నుంచి వచ్చిన స్పందన ఆధారంగా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఇదే తరహాలో ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు మంత్రి లోకేష్. గత ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో గోడలకు రంగులు వేసుకుని ప్రచారాలకే వేల కోట్లు ఖర్చు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలనలో గవర్నమెంట్ స్కూల్స్ని అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తూ ప్రచారం కంటే పిల్లల భవిష్యత్తుకే తొలి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ స్కూల్ చూసిన వాళ్ళంతా ఇది కదా లోకేష్ బ్రాండ్ అని అనుకుంటున్నారు.